హలో అండి, welcome to my channel Yana Gardening. నేను లక్ష్మిని మాట్లాడుతున్నాను. ఇవాళ మన వీడియో వచ్చేసి ముద్ద నందివర్ధనం అండి. రెక్క నందివర్ధనం కూడా ఉంది. నా గార్డెన్లో అయితే రెండు మొక్కలు ఉన్నాయి. ఈ మొక్క స్పెషాలిటీ ఏంటి అంటే సీజన్ అన్ సీజన్ అంటూ ఉండదండి. మనం చక్కగా కేరింగ్ చేసినట్టయితే 365 డేస్ అనేది ఫ్లవరింగ్ అనేది చక్కగా ఇవ్వడం జరుగుతుంది. రెక్క నందివర్ధనమైన ముద్ద నందివర్ధనమైన మనం ఈజీ మెయింటెనెన్స్ మొక్క అండి. ఇది చాలా ఈజీగా పెరుగుతుంది. మనం ఎక్కువ కేర్ తీసుకోకపోయినా కూడా చక్కగా పెరుగుతున్న మొక్క. ఫ్లవర్స్ అయితే పూసినవి మొక్క మీద ఉంచకుండా తీసేయాలండి. తీసేసినప్పుడే మొక్క బలం అనేది వేస్ట్ అవ్వకుండా మొగ్గలకు కానీ పూస్తున్న ఫ్లవర్స్ కానీ యూజ్ అవుతుంది. అలాగే మొక్క గ్రోతింగ్ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎండిపోయిన ఫ్లవర్స్ అయితే తీసేయాలి. 6 to 7 hours ఎండలో ఉండాలి మొక్క. నేను 15 డేస్కి ఒకసారి మెన్యూర్ ఇస్తూ ఉంటానండి. మెన్యూర్ లేని వారు బనానా పీల్ అనేది ఇవ్వచ్చండి. నేను ప్రతిసారి అదే చెప్తాను, అదే ఫాలో అవుతాను కాబట్టి అదే చెప్తాను. మీరు ఇచ్చి చూడండి, చాలా చక్కగా వస్తుంది. ఒకవేళ మీరు ఇచ్చి చూస్తే సక్సెస్ అయినట్టయితే నా కామెంట్ సెక్షన్లో ప్లీజ్ తప్పకుండా కమెంట్ చేయగలరు. మీకు రిజల్ట్ పాజిటివ్గా తప్పకుండా వస్తుంది. సో ఈ మొక్క అయితే నాకు మా అత్తమ్మ గారు తీసుకొచ్చి ఇచ్చారండి. మా అత్తమ్మ తీసుకొచ్చి ఇచ్చింది. ఈ మొక్క చాలా పెద్దగా వచ్చింది. వచ్చిన తర్వాత నేను ఆ కొమ్మలన్నీ విరిచేసానండి. మళ్ళీ విరిచేసి 3 ఇయర్స్ తర్వాత మొక్కని రీపాట్ చేశాను. ఎక్స్ట్రాగా ఉన్న రూట్స్ అన్నీ తీసేసి మదర్ రూట్ అనేది డిస్టర్బ్ అవ్వకుండా నేను ఈ డబ్బాలో పెట్టాను. చక్కగా పెరిగింది. మళ్ళీ యథావిధిగా పువ్వులు అనేది రావడం జరిగింది. మొక్క నిండా మొగ్గలు అయితే ఉన్నాయి, ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. ఈజీ మెయింటెనెన్స్ మొక్క, ప్రతి ఒక్కరూ ఈజీగా పెంచుకోవాల్సింది, ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండవలసిన మొక్క కూడా ఇది. మన పూజకు సరిపడా పువ్వులు అయితే ప్రతిరోజు ఇస్తుందండి. కొంచెం నైట్ టైంలో వాటర్ ఇవ్వాలండి, సమ్మర్ వస్తుంది కాబట్టి. ఇక్కడ నుండి కొంచెం జాగ్రత్తగా మొక్కల్ని చూసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఇదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వగలరు. Thank you for watching my videos Yana Gardening.